హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ పచ్చనిపప్పు టమాటా కర్రీ చూడండి ఎంత బాగుందో. దాన్ని తయారు చేసే విధానం అండి. గిన్నెలు వేసేసుకుందామండి. చూసారా ఎంత బాగుందో కర్రీ. అంతేనండి, సింపుల్, పది నిమిషాలు కూడా పట్టదండి. దాన్ని తయారు చేసుకుందామండి. నేను కూడా మా అమ్మాయిల ఇంటికి మా ఏపరాలలో వండితే తిన్నానండి. ఫస్ట్ టైం బాగుంది. అప్పటి నుంచి అప్పుడప్పుడు వండుతానండి. చూడండి, ఆయిల్ సరిపడంత పోసుకున్నాం. తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అండి. మీడియం సైజు ఉల్లిపాయ కోసుకున్నా, పావు కిలో దోసకాయ కదా. మీడియం, నేను ఉల్లిపాయ ఎక్కువే వాడతానండి. కూర ఒదిగిచ్చిద్దండి ఉల్లిపాయ. రేట్ ఎక్కువ ఉన్నా వాడతాను నేను. ఉల్లిపాయలు ఏంది టేస్ట్ రాదు కూరలు, ఏ కూరలు కూడా. చూసారా వేగిపోయింది. దోసకాయ టమాటా, ఒక టమాటా వేసాను. దోసకాయ పులుపు కాబట్టి ఒక టమాటా వేస్తే సరిపోతుంది పావు కిలో దోసకాయకి. పచ్చని పప్పు అండి, అప్పటికప్పుడు అనుకున్నా కాబట్టి కూరగాయలు కోసే ముందు నానబెట్టాను. ఒక స్పూను, మీకు కావాల్సినంత వేసుకోండి. మీరు తినగలరు అనుకున్నప్పుడు మీ కూరని బట్టి మీరు వేసుకోండి. పసుపు, కళ్ళుప్పు సరిపడంత కలుపుకొని చూడండి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. మూత పెట్టుకుందాం, పది నిమిషాలు మగ్గిపోద్ది అనమాట. మగ్గిందండి, టమాటా కూడా మగ్గేసింది. కారం సరిపడంత మీకు కూరని బట్టి వేసుకోండి. వేసుకొని గ్లాస్ నీళ్ళు పోసుకుందామండి. పచ్చనిపప్పు లేటుగా వేసినప్పుడు నానబెట్టకుండా వేస్తే ఇంకొక చుక్క నీళ్ళు వేసుకోండి. చూసారా పచ్చనిపప్పు సన్నగా ఉంది, ఉడికినాక చూపిస్తాను చూడండి. ఎందుకంటే నీళ్ళు పోసుకున్నాం కదా, నీళ్ళల్లో ఉడికిపోద్దండి. ఎక్కడ ఉడకంది ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకున్నా సరిపోద్ది మీకు ఈ కూరకి. ప్రత్యేకంగా విడిగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. చూసారా దగ్గర అయిపోవచ్చిందండి. అంతేనండి, సింపుల్, పది నిమిషాలు కూడా పట్టదు, తొందరగా అయిపోద్ది. అంటే కొంచెం కూర కాబట్టి ఐదు నిమిషాలు అయిపోయింది. మీరు వండిన కూరని బట్టి మీకు టైం పట్టిద్దండి. చూసారా పెద్ద బద్ద అయిపోయింది. ఇంకా వాటర్కి అది ఉడికితే సరిపోద్దండి. అయిపోవచ్చిందండి కూర కూడా. సింపుల్ అండి. తింటుంటే ముక్క పచ్చనిపప్పు తగులుతుంటే ఆ టేస్టే వేరండి. నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికాడ తిన్నాను, అప్పటి నుంచి అప్పుడప్పుడు వండుతాను. ఒక్క మనిషికి పావు కిలో దోసకాయ వండానండి. చూసారా ఎంత బాగుందో. రైస్లో తిందామండి. అన్నం పెట్టుకుందాం. అన్నం పెట్టుకుని కూర వేసుకున్నానండి. మనకి బల్ల లేదండి, స్టూల్ వేసుకుని తింటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ వండాను కదా, దోసకాయ పచ్చని పప్పు చూసారా ఎంత బాగుందో. సూపర్గా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. అన్ని కూరలు తినాలి కదా, నేను సూపర్గా ఉందండి. పచ్చని పప్పు కాంబినేషన్ బాగుంటుందండి.